హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఇప్పుడైతే మీకు బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ వచ్చేసి నెట్ బ్లౌజ్ అనమాట. అంటే బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ విత్ షేప్ belt. అంటే క్రాస్ కటింగే, దాన్ని ప్రిన్సెస్ కట్ లాగా స్టిచ్చింగ్ చేసి దానికి షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేశానండి. అదే ఏ విధంగా అనేది మీకు చూపిస్తాను ఈ వీడియోలో. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
సో వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. చూసారు కదా, డాట్ అనేది ప్రిన్సెస్ కట్ టైప్లోన వేసానండి. ఇది నీట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఈ బ్లౌజ్ కూడా. సో ఇప్పుడు చూడండి, ఇగో ఇగో చూసారా, ఇలాగనమాట. అంటే మెయిన్ డాట్ వేస్తాం కదండి, ఆ మెయిన్ డాట్ నుండి ఈ చంక దగ్గర ఒక డాట్ వేస్తాం కదా, దానికి కలిపియాలి. అది ఈ వీడియోలో చూపిస్తాను.
సో ఇగోండి, ఇదైతే ఫ్రంట్ పార్ట్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయితే వేసేసాను నేనైతే. ఇక్కడ క్లిప్ అనేది మిస్ అయ్యిందండి, అందుకోసం ఇది ఏ విధంగా వేయాలనేది అయితే మీకు ఒకవేళ కన్ఫ్యూజ్గా ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకు ఇంకో వీడియోలో చేసి చూపిస్తాను. మెయిన్ డాట్ వేసుకోవాలండి. ఆ మెయిన్ డాట్ నుండి ఇలాగ ఈ చంకలోకి ఇలా కలిపేయడమే. తర్వాత వచ్చేసి ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి ఉండే వైపు డాట్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా అనమాట. అదే విధంగా ఇగోండి ఇప్పుడు ఇందులో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మెయిన్ డాట్ వేసేసుకొని ఇలాగ పట్టేసుకొని ఈ చంకలోకి ఇలా కలిపిస్తే సరిపోతుంది. ఈ షేప్ కూడా నీట్గా వస్తుంది, రౌండ్గా వస్తుందండి, మరీ కోపుగా రాకుండా రౌండ్ నీట్ ఫినిషింగ్ తోటి అయితే ఈ బ్లౌజ్ అనేది బాగా కనిపిస్తుంది. అయితే ఇది కుట్టేటప్పుడు నెట్ అనేది చిరిగిపోకుండా చూసుకోవాలి. ఫస్ట్ ఒక కుట్టు వేసుకోండి, స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసుకొని అప్పుడు మళ్ళీ ఇప్పుడు నేను వీడియోలో ఇప్పుడు చూపిస్తున్నాను కదా, మార్కింగ్ చేసి ఇలాగనమాట. ఇలా కుట్టు వేసుకుని మళ్ళీ ఈ విధంగా ఇందులో కలిపేయడమే. చూసారా ఈ విధంగా. సో సారీ అండి, ఇందులో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. మీకు ఈ డాట్ అనేది ఎలాగ వేయాలి అనేది మీకు తెలియకపోతే నాకు కామెంట్ చేయండి, నేను చిన్న షార్ట్ వీడియో అనేది చేస్తాను, లేకపోతే వేరే బ్లౌజ్ మీద కుట్టేసైనా చూపిస్తాను. ఇదిగోండి రౌండ్గా వస్తుంది అనమాట, చాలా నీట్గా వస్తుందండి ఈ బ్లౌజ్ అనేది. ఇది క్రాస్ కటింగే, కాకపోతే ఈ విధంగా కుట్టేసి దీనికి షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేస్తాను అనమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేవి ఎలా స్టిచ్ చేస్తాను అనేది కూడా మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే ఇవి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడాను దీనికి హెమ్మింగ్ చేయని అవసరం లేదండి. లైనింగ్ ఒరిజినల్ రెండు జాయింట్ చేసేసాను. చేసేసినాక ఇక్కడట ఇదిగోండి ఎక్స్ట్రా కొంచెం నెట్ క్లాత్ కదా, ఇది తీసేసినాక అంటే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది ఇలా తీసేయండి. తీసేసి ఇక్కడ నుంచి కొంచెం ఫస్ట్ అయితే చిన్న ఫోల్డింగ్ అనేది చేసేయండి. ఇక్కడ హెమ్మింగ్ చేయని అవసరం లేదు. ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇంకో డబుల్ స్టిచ్ వేసేసుకుంటే ఫిట్గా ఉంటుంది, బాగానే ఉంటుందండి. ఇదిగోండి చూసారా, మార్కింగ్ చేశాను కదా, అది మార్కింగ్ వచ్చే వరకు ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని కుట్టియండి. రెండు కుట్లు వేసేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తాను కదా ఈ విధంగా. ఎందుకంటే దీనికి పైపింగ్ అయినా వేసేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా స్టిచ్ చేసినా పర్వాలేదు, హెమ్మింగ్ అయితే అవసరం లేదు, కనిపించదులేండి. హెమ్మింగ్ చేస్తే అసలు కనిపించదు. ఈ విధంగా నీట్గా కనిపిస్తుంది. ఇక చూసారా, ఇట్లా ఇలా కుట్టామంటే. అదే విధంగా రెండో హ్యాండ్ కూడా ఉందన్నమాట, కుట్టేసుకోండి. ఇలాగైనా ఇప్పుడు నేను డబుల్ ఫోల్డింగ్ చేసేసాను కదా, అలాగైనా కుట్టేసుకోవచ్చు. లేదంటే ఫస్ట్ కొంచెం ఒక పావు ఇంచు క్లాత్
వరకు ఇలా కుట్టేసుకొని మిగతాది ఇట్లా ఇప్పుడు నేను వీడియోలో చూపించాను కదా, ఈ విధంగా ఇలా కుట్టు వేసుకొని అయితే వచ్చేయండి. ఇగోండి ఇలాగా. తర్వాత వచ్చేసి పక్కన ఇంకో కుట్టు ఇలాగా దేనికి వేస్తామంటే మనం డ్రెస్సులు కుడతాం కదండి, ఆ హ్యాండ్స్కి అయితే ఈ విధంగా కుట్టేసుకుంటాము. ఇలాగే ఇప్పుడు ఈ బ్లౌజ్కి అయితే ఇలాగే కుట్టేసాను. ఇది నెట్ బ్లౌజ్ కదా, హెమ్మింగ్ చేయని అవసరం లేదండి. సో హ్యాండ్స్ అయితే అయిపోయాయండి. ఇగో ఇందాక ఫ్రంట్ పార్ట్ చూపించాను కదా, ఆ ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్లు అనేవి స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఒక షేప్ బెల్ట్ వచ్చేసి కొంచెం అక్కడ మార్కింగ్ చేశాను కదా, అంత గ్యాప్ వరకు ఉంచేయండి. ఉంచేసి అక్కడ నుంచి కుట్టడం ప్రారంభించండి. ఇగోండి ఇప్పుడు చూపించాను కదా ఈ విధంగా. తర్వాత ఇలా వెనక వైపు తిప్పేసి ఈ లైనింగ్ అనేది మళ్ళీ ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. ఇదిగోండి చూసారు కదా వీడియోలో, ఇట్లా కుట్టు వేసుకొని వచ్చేయండి నీట్గా. ఇగోండి ఎక్స్ట్రా చిన్న చిన్న క్లాత్లు ఏమైనా ఉంటే కట్ చేసేయండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, రౌండ్గా వస్తుంది, బాగుంటుందండి ఈ షేప్ అనేది. అలాగే ఇంకొక సైడ్ అనమాట.
సో ఇంకో షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేస్తున్నాను. ఈ షేప్ బెల్ట్ అనేది చూసారు కదా, ఒకటైతే ఇప్పుడు వచ్చేది పాదం వైపు వెళ్తుంది కదండి, అది సైడ్ జాయింట్ వైపు వెళ్ళిపోద్ది. మన వైపు ఏమొచ్చి హుక్స్ పట్టి కాజా పట్టి వైపు వస్తుంది కదా, ఆ షేప్ అనేది మన వైపు వస్తుంది. తర్వాత వెనక వైపు ఇలా క్లాత్ ఉంటుంది కదండి, ఈ లైనింగ్ క్లాత్ అనేది, ఆ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టు వేసుకొని ఇలాగ వచ్చేయడమే. ఇగోండి ఇలాగా. అయితే కుట్టేటప్పుడు కొంచెం దగ్గరగా వచ్చేస్తుంది, ఇది నెట్టదు కదా, దేనికైనా తగులుకొనైనా లేదంటే కొంచెం దగ్గర దగ్గరగా అయిపోతుంది, ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి నేను తాళ్ళు పట్టి వేస్తున్నాను. ఈ తాళ్ళు పట్టి వచ్చేసి ఇదిగోండి డబుల్ ఫోల్డింగ్ తీసేసుకుంటున్నాను, ఎందుకంటే నెట్ క్లాత్ అనేది దీని మీద వేసినా సరే ఈ తాళ్ళు స్టిచ్ చేయడానికి అవ్వదు కదా, అందుకోసము ఇక్కడ తాళ్ళు పట్టి వేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా థ్రెడ్ మాటి మాటికి తెగిపోతుంది, అందుకోసమే కొంచెం ఆగడటం మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. సో నెక్స్ట్ అయితే ఇలా ఓపెన్ చేసేసి వెనక వైపు తిప్పండి. తిప్పేసి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. పక్కనే ఇంకో కుట్టు అనేది వేసేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా ఈ విధంగా. నెక్స్ట్ ఇలా సైడ్కి తీసేయండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్ అనేది కట్ చేసేయండి. ఇప్పుడు తాళ్ళు పట్టి వేసేసాం కదా, అంటే కాజా పట్టి వేసేసాం కదా. ఇప్పుడు హుక్స్ పట్టి, ఈ హుక్స్ పట్టీకి వచ్చేసి వన్ పావు ఇంచు క్లాత్ తీసేసుకొని ఇలా డబుల్ ఫోల్డింగ్ ఇలాగ ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా ఈ విధంగా కుట్టేసుకోండి. చిన్న ఫిల్ట్ అనేది ఇచ్చేసుకోండి. తర్వాత ఇలాగా పక్కకి సైడ్కి లాగి పైనుంచి కుట్టు వేసుకొని వచ్చేయండి. వెనక వైపు తిప్పేసినాక పక్ ఇంకొక కుట్టు వేసుకొని వచ్చేయండి. తిక్కుగా ఉంటుంది. ఇక్కడ రఫ్ చేసుకోండి లాస్ట్లోన. ఎక్స్ట్రా ఉన్నది ఇలా రౌండ్ దగ్గరది కొంచెం తీసేయండి. ఇప్పుడు రౌండ్ కూడా కనిపిస్తుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ అంటే ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టేసుకున్నాం కదండి. పెట్టేసుకున్నాక ఇక్కడ టిప్ అనేది షేర్ చేస్తాను చూడండి. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఇక్కడ కొంచెం చంక దగ్గర కొంచెం ఎక్కువ క్లాత్ వచ్చిందనుకోండి తీసేయండి. ఈ క్లాత్ వల్లే మనకి సైడ్ కుట్ల దగ్గర చంక దగ్గర ప్లస్ గుర్తులాగా రాదు. ఆ క్లాత్ అనేది మనకి లూజ్ వచ్చేస్తుంది కదా, కొంచెం ఉబ్బెత్తుగా కనిపించేస్తుంది అనమాట. అలాగే రెండు సైడ్లు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. రెండు
ఫ్రంట్ పార్ట్లు కూడా పెట్టేసి చెక్ చేసుకోండి. ఎక్కువ ఉన్న క్లాత్ అనేది తీసేయండి. సో అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఇక్కడ ఇగోండి షోల్డర్ జాయింట్ అనేది చేసేసుకోండి. ఇగోండి ఇలాగా రెండు సైడ్లు కూడా ఇలాగే స్టిచ్ అనేది చేసేయండి. సో అయిపోయింది కదా. ఇప్పుడు నుంచి హ్యాండ్స్ అన్ని జాయింట్ చేసేసుకోండి. ఈ హ్యాండ్స్ వచ్చేసి చూసుకోండి, ఫ్రంట్ వైపు లో కటింగ్ వచ్చేటట్టుగా ఒకసారి చెక్ చేసుకొని కుట్టేసుకొని వచ్చేయండి. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, మొత్తం కుట్టేసాను కదా. కుట్టేసినాక థ్రెడ్ అనేది కింద వైపు అనేది థ్రెడ్ పడలేదండి. ఇగోండి చూసారా ఇలాగా. అందుకోసం మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక్కోసారి అయితే బ్లౌజు సగం కుట్టేసే వరకు చూసుకోమన్నమాట, ఎందుకంటే మోటార్ మీద కదా కుడతాము, అందుకోసం స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు చూసారా మళ్ళీ జాయిన్ చేస్తున్నాను అనమాట. సో ఇదిగోండి నీట్ రౌండ్గా వచ్చేసింది. హ్యాండ్ దగ్గర రౌండ్గా వస్తేనే షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది హ్యాండ్ దగ్గర. ఇదిగోండి చూసారు కదా, ఈ థ్రెడ్ మాటి మాటికి తెగిపోతూ ఉన్నది. ఇదిగోండి ఇలాగా రౌండ్గా నీట్గా ఒక కుట్టేసాం కదా ముందుని, అదే కుట్టు మీద మళ్ళీ ఇంకోసారి కుట్టేసుకొని వచ్చేయండి. రెండో సైడ్ అనమాట, హ్యాండ్ రెండో సైడ్ షోల్డర్ దగ్గర నుంచి మిడిల్ నుంచి కరెక్ట్గా పట్టేసుకొని వచ్చేయండి. మనకి హాఫ్ ఇంచ్ అంటే మనకి ఖర్చుకి ఎంత ఉంచుకుంటామో అదే లెవెల్లోన మన కుట్టు అనేది వేసేసుకొని వచ్చేయండి. ఇదిగోండి ఇలాగా. నెక్స్ట్ ఇంకో కుట్టు అనేది వేసేయండి. ఇదిగోండి చూస్తున్నారు కదా ఈ విధంగా అనమాట. సో అయిపోయిందండి. ఇప్పుడు నెక్కి పట్టీ వేస్తున్నాను. ఈ పట్టీ వచ్చేసి హెమ్మింగ్ చేయని అవసరం లేదండి. నేను ఒకటిన్నర క్లాత్ అనేది తీసేసుకొని క్రాస్గా జాయిన్ చేసేసుకున్నాను. అంటే వెడల్పు ఒకటిన్నర, మనకి క్రాస్ పట్టీ ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకొని క్రాస్గా జాయిన్ చేసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద ఇలా కుట్టు వేసుకొని అయితే వచ్చేస్తున్నానండి. వచ్చేసి దీనికి హెమ్మింగ్ చేయని అవసరం లేదు, ఎందుకంటే ఇది వెనక వైపు తిప్పేసి మళ్ళీ పక్కనే ఇంకో కుట్టు వేసేసామనుకోండి నీట్గా వచ్చేస్తుంది. చూసుకోండి, నెట్ క్లాత్ కదా, ఒక్కొక్కసారి పడట్లేదు కుట్టు. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ రౌండ్ దగ్గర కూడాను ఎక్కడ లాగకుండా స్లోగా ఇలాగ ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కుట్టు వేసుకొని వచ్చింది. కొత్త వరకు అయితే కొంచెం రౌండ్ దగ్గర కొంచెం ఎత్తినట్టుగా అనిపిస్తుందండి.
సో కొత్త వరకు అయితే
అక్కడ ఏమి ఎత్తినట్టు కన్ అనిపించకుండా మనము ఎలాగ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది కూడా ఇందులో టిప్ అనేది షేర్ చేస్తాను. ఈ చివరి వరకు వచ్చేసింది కదా ఎక్స్ట్రా క్లాత్ ఇలా లోపల పెట్టేసి ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ వేసేయండి. ఈ ఎక్స్ట్రా ఉంది కదా ఇక్కడ చూడండి, రౌండ్ దగ్గర చిన్న చిన్న ఇప్పుడు వీడియోలో కట్ చేస్తున్నాను కదా, ఈ విధంగా చిన్న చిన్న కట్స్ ఇవ్వండి. అలాగైతే రౌండ్ అనేది నీట్గా తిరిగిపోద్ది. ఈ పై నుంచి ఇలా గోరుతో రఫ్ చేసుకుంటూ ఇలా కుట్టు వేసుకొని అయితే వచ్చేయండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా ఈ విధంగా. సో ఫ్రెండ్స్ అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరి కొంతమందికి ఈ వీడియో షేర్ అనేది వెళ్తుంది.
సో అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసి పక్కనే కుట్టు వేసేయచ్చు. మనకి ఏ విధంగా అలవాటు అయితే అట్లా. ఇప్పుడు చూడండి, పైనుంచి అయితే నేను కుట్టు అనేది వేసేస్తున్నాను. ఇలా వేసేసామనుకోండి, ఇంకా మరి హెమ్మింగ్ చేయని అవసరం లేదండి. డైరెక్ట్గా మనం హుక్స్ పట్టి హుక్స్లు కాజాలు వేసేస్తే సరిపోతుంది అనమాట. ఇదిగోండి చూసారా, ఇలాగ హ్యాండ్స్కి ఆల్రెడీ మనము కుట్టేసాం కదా, అలాగే నెక్కి కూడా కుట్టేసాము. ఇలా కుట్టేసామనుకోండి మనకి హెమ్మింగ్ పని కూడా అంత అవసరం ఉండదన్నమాట. హెమ్మింగ్ కూడా అంత చేయనవసరం లేదు, తొందరగా అయిపోతుంది. ఇది బ్లౌజ్ బాగానే ఉంటుందండి. ఇట్లా వేసినా సరే ఫిట్టింగ్ అనేది బాగా కనిపిస్తుంది బ్లౌజ్ అనేది, నెట్ బ్లౌజు. ఇక చూసారు కదా, ఈ విధంగా ఇక్కడ రఫ్ చేసుకొని తీసేయండి. ఇగోండి చూసారా, నీట్గా ఈ విధంగా వచ్చిందనమాట. నెక్ దగ్గర రౌండ్ దగ్గర కూడా ఎక్కడ ఎత్తినట్టుగా అనిపించదు. ఒకసారి ఐరన్ చేసేస్తే సరిపోద్ది అనమాట. అది కిందికి కొంచెం బాగానే ఉంటుంది, సెట్ అయిపోతుంది. హ్యాండ్ లూజ్ తీసేసుకోండి. ఇప్పుడు సైడ్ జాయింట్ అనమాట. హ్యాండ్ లూజ్ అయితే తీసేసుకోండి. అంటే ఫస్ట్ మనం హ్యాండ్ లూజ్ ఫస్ట్ మార్కింగ్ చేసినా సరే మళ్ళీ ఒకసారి కొలిచేటప్పుడు కూడా మార్కింగ్ చేసుకుని ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. ఇక్కడ చూడండి, పైన కింద కరెక్ట్గా ఇక్కడట ఇలా పట్టేసుకుంటేనే అక్కడట కరెక్ట్గా సెట్ అవుతుంది. లేదంటే మళ్ళీ ఎక్కువ తక్కువ వచ్చింది అనుకుంటే అక్కడ లూజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారు, క్లాత్ అనేది దగ్గరికి వచ్చేస్తుంది కదా. కారణం ఏంటంటే ఇది నెట్ క్లాత్ అండి, చూసుకుంటూ ఉండాలి. సో ఇలాగే మనకి ఎక్స్ట్రా ఎన్ని కావాలంటే అన్ని కుట్లు అనేవి వేసేసుకోండి. ఇదిగోండి రెండో సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టియండి. ఫస్ట్ ఒక కుట్టు వేసేసుకోండి. వేసుకున్నాక మెజర్ అనేది చూసేసుకోండి, నడుం సైజ్ సరిపోతుందా లేదని. దాన్ని బట్టి మళ్ళీ కొంచెం మార్పులు చేర్పులు చేసేసుకుంటే సరిపోద్ది, లేదంటే కరెక్ట్గా ఉంటే ఓకే. సో రెండు వైపులా డబుల్ స్టిచ్ ఇంకో రెండు మూడు కుట్లు అనేవి ఎక్స్ట్రా అనేది వేసేయండి. ఆ మిగతా క్లాత్ కరెక్ట్గా నీట్గా ఉంచేసి కరెక్ట్గా కట్ చేసేసి ఓవర్లాక్ చేసేసుకుంటే సరిపోద్ది. ఫైనల్ లుక్ అనేది బాగానే వచ్చేసిందండి. మీకు చూపిస్తాను, బ్లౌజ్ మొత్తం చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా నీట్గా వచ్చేసింది అనమాట. అంతేనండి వీడియో. Thank you.